మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ యొక్క మొదటి సంవ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి నెల మొదటి గురువారపు ప్రార్థనా కుడి కుడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించునుగాక. చాలా సంతోషం. ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండో వాక్యాన్ని మనం చదువుకొని ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. బైబిల్ తెరవండి. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండో వాక్యాన్ని మనం చదువుకుందాం. లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను. చాలు. మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మకస్తుడైన దేవా, మీ కొందనాలు. ఈ రాత్రి మీ పరలోకపు మాటలు నీ కృపతో నా నోటికి అందించండి. నీ ప్రజలందరికీ వినగలిగిన చెవులను అర్థం చేసుకున్న మనసును దయచేసి వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మ అంధకార శక్తులను బంధించమని, వాక్యానుసారంగా జీవింపచేసే కృప నాకు దయచేయమని, మా అందరికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుడు ఈరోజు మరి ఈ విధంగా ఆరాధనలు కలుసుకుంటానని చెప్పేసి నేను అనుకోలేదు. దేవుడు నాకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు పక్షంగా నేను చెప్తున్న మాట ఏంటంటే, మన నిమిత్తము దేవుడు మన కోసం ఏదైనా చేస్తాడు. మన నిమిత్తము దేవుడు మన కోసం ఏదైనా చేస్తాడు. ఈరోజు గత రెండు దినాలు చాలా నిన్నేలే నిన్న మొన్న రాత్రి కూడా బాగా బలహీనంగా ఉన్నాను. చాలా నిద్ర పట్టలేదు, చాలా గందరగోళం ఉన్న పరిస్థితి. కానీ నా ఎంతవరకు ఓపుకున్న అంతవరకు భక్తి చేయటానికి నాకు ప్రభు కృప చూపించాడు. దాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో దావీదు గారు ప్రపంచానికి అవసరమైన ఒక మాట చెబుతూ ఉన్నారు. చెబుతుంది కుమారుడికే కానీ ప్రపంచానికి అవసరమైన మాట. ఆ మాటని మీకు జ్ఞాపకం చేయని నేను ఆశపడుతూ ఉన్నాను. తన కుమారుని పిలిచి ఆ కుమారుతో అంటున్నాడు, అయ్యా, లోకులందరూ పోవాల్సిన మార్గాన నేను పోతున్నాను అని చెప్పేసి అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఒకానొక రోజు అది ఏ రోజైనా కావచ్చు, ఏ నెలైనా కావచ్చు, ఏ సంవత్సరం అయినా కావచ్చు, మనం కూడా మన పితరులు పోయిన మార్గంలో కంపల్సరీ వెళ్ళాలి. ఈ జీవిని, ఈ యొక్క శరీరాన్ని మనం విడిచిపెట్టేసేయాలి. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, మనం పోయేలోపు మనం పోయేలోపు మనం ఏం చేయాలి? పుట్టింది ఎందుకు? పోవటానికేనా? పుట్టింది చనిపోవటానికా? కాదు కదా. పుట్టింది ఏదో ఒకటి మనం చేసిపోవటం కోసమే. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా రండి. మనం పుట్టి ఎన్ని సంవత్సరాలు బతికేమో అది కాదు, కానీ మనం పుట్టిన తర్వాత మనం ఏం సాధించగలిగాం? ఒక ఆయన ఫోన్లో ఒక పోస్టర్ పెట్టాడు, ఫేస్బుక్లో, వాట్సాప్లో అన్నింటిలో వస్తుంది అది. ఆయనకి పదిహేడు మంది భార్యలు అంట. ఎట్ట ఓపిక వచ్చిందో తెలియట్లా పెళ్ళిళ్ళు చేసుకుంటానికి. పదిహేడు మందిని చేసుకున్నారు. పదిహేడు మందిని చేసుకుంటే ఆయనకి ఆయన పిల్లలు, ఆయన భార్యలు, ఆయన ఆయన మనవాళ్ళు, మనవాళ్ళ భార్యలు మొత్తం కలిపేసి నూట పదమూడు మంది గ్రూప్ ఫోటో దిగేసి ఫోటో ఫోన్ పెట్టాడు. నేను చెప్పే మాట ఏంటంటే, ఈ నూట పదమూడు మంది ఈయన చనిపోతే ఏడవటానికి ప్రయోజనమేమో, కానీ ఆయన బాగా లేక మంచం మీద పనుకుంటే ఒక గంట కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారు ఉన్నారా? ఈరోజు నేను అడుగుతున్న మాట ఏం తెలుసా? నువ్వెంతమంది కన్నావు, వారిని ఎలా పెంచావు, వారిని ఎలా పోషించావు అది కాదు ముఖ్యం. నీవు అవసరాని కాలంలో నువ్వు మంచంలో ఉన్నప్పుడు నువ్వు మంచంలో ఉన్నప్పుడు నీ కోసం ఒక గంట మోకరించి నీ మంచం కాడ మోకరించి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? నీ కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? నీ అనారోగ్యం కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? అట్టి వారిని నువ్వు సంపాదించుకున్నావు లేవా? అది ప్రాముఖ్యం. నాకు సంఘం ఉందండి, దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నాకు సంఘంలో ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారండి, దాన్ని బట్టి ఇంకా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మాట నేను చెప్పకూడదు అని నేను చెప్తున్నాను. నిన్న నాకు బాధ కలిగించిన ఒక మాట, ఈ మాట చెప్పకూడదు, చాలా బాధపడ్డాను నేను. చెప్పండి, ఏడుపు ఏడుపు వచ్చినంత బాధ అయింది. కాళ్ళు బాగలేదు, కాళ్ళు వత్తమ్మా కొంచెం అంటే నేను వాకింగ్ పోతాను బయలుదేరింది. ఏం చెప్పాలి? వాస్తవానికి మామూలుగా ఉంటే లోకంలో అయితే చాలా గొడవలు అయిపోయాయి. అంటే నేను కుట్ర చాటు చెప్పడం కోసం నేను మాట చెప్పలేదు. అంటే నా జీవితంలో నాకు వచ్చిన ఆలోచన ఇదే, నా అవసరాని కాలంలో నేను ఎవరిని సంపాదించుకున్నాను? నీ అవసరాని కాలంలో నువ్వెవరిని సంపాదించుకున్నావు?
భక్తులు అనేక మంది, నేను చెప్తాను ఇదే మాట, నేను చెప్తాను జాగ్రత్తగా రండి. నువ్వు చనిపోతే ఏడవటానికి భక్తి చేస్తున్న అవసరంలా. నువ్వు చనిపోతే ఏడవటం కోసం భక్తి కాదండి. నువ్వు బ్రతికుండగా, నువ్వు మంచం మీద ఉన్నప్పుడు, నువ్వు కదలలేని స్థితిలో ఉన్నప్పుడు నీ కోసం వారి ప్రాణం పెట్టేంతకు ప్రా ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. ఒక గంట అయినా సరే కన్నీరు కార్చేవాళ్ళు కావాలి. అవసరమైతే ఒక పూట ఉపవాసం ఉండేవాళ్ళు కావాలి. ఎంత బాగుంటుందండి. అలాంటి వాళ్ళు నీకోసం ఉన్నారా? మరి దేనికోసం నువ్వు బతుకుతున్నా? దేనికోసం అండి? ఒక కొడుకేమో అమెరికాలో ఉన్నాడు, ఒక కొడుకేమో కెనడాలో ఉన్నాడు, కూతురేమో మలేషియాలో ఉంది, తల్లి ఏమో కారంచేడులో ఉంది. అమెరికాలో, కెనడాలో, మలేషియాలో ఉన్నారు. తల్లి ఎక్కడుంది? కారంచేడులో ఉంది. ఏం చేస్తుంది? ఎవరన్నా అది అనాథాశ్రయంలో ఉంది. అనాథాశ్రమం వాడు ట్రైన్కి వచ్చి పెట్టాలి ముద్ద, లేకపోతే ఇంకేం లేదు. ఎందుకు కానీ సంపాదించి ఎందుకండి? నేను చెప్తున్నా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నాతో మాట్లాడుతున్న దేవుడు నీతో మాట్లాడుతా నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. ఎవరైనా సరే ఎవరైనా సరే నిజంగా అమోజంతో నేను ఒకే మాట చెప్తున్నాను, నువ్వు ఎంతమంది సంపాదించుకుని తెలియదు నాకు తెలియదు, కానీ ఆరాధన ఆరాధన లాంటి ఒక మనవరాలు నీకుందని నువ్వు మర్చిపోవద్దు. ఆమేన్. ఎంత చక్కగా పడిందండి మోతిత్త పాట, ఎంత చక్కగా పాడింది మా. పదివేల మందితో సమానం కదా అమ్మాయి, ఎంత చక్కగా పాడింది మా. ఒకవేళ అలాంటి వాళ్ళు నీకు ఉన్నారా? దానికోసం ఆశపడే వాళ్ళు నీకు ఉన్నారా? మందిరం చుట్టూ తిరిగే వాళ్ళు నీకు ఉన్నారా? సేవకులు చుట్టూ తిరిగే వాళ్ళు నీకు ఉన్నారా? పరిచయం చేసే వాళ్ళు నీకు ఉన్నారా? నీ ఇంట్లో ఉన్నారా? లేదు. ఎవరికి వాళ్ళు నేను నా బందా చూపించాలనుకుంటున్నారు, కానీ అలాంటి వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ దావీదు ఒక చక్కని మాట మాట్లాడుతున్నాడు, నేను పోబోతున్నాను కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. స్తోత్రం, హల్లెలూయా. నేను పోబోతున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు, నా దేవుడు నీతో మాట్లాడతాడు. దావీదు చనిపోయినాక దేవుడు సొలొమోను గారితో మాట్లాడా మాట్లాడలేదా? అమ్మ చెప్పండి, నోదేసి మాట్లాడా? మరి నువ్వు కానీ నేను కానీ పోతే అసలు పోకముందే మాట్లాడితే ఎంత బాగుంటుంది.
పోతే పక్కన పెట్టేసేమా, పోకముందు మాట్లాడితే ఎంత బాగుంటుంది. పాత నిబంధన కాల భక్తి ఏం తెలుసా? పోయినాక మాట్లాడేది. కొత్త నిబంధన భక్తి ఏం తెలుసా? పోకముందే మాట్లాడేది. హల్లెలూయా. మోషే చనిపోయినాక యెహోషువతో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ఏలియా అగ్ని రథము చేత పరలోకానికి కొనిపోబడిన తర్వాత ఎలీషాతో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. దావీదు చనిపోయిన తర్వాత సొలొమోనుతో మాట్లాడటం ప్రభు స్టార్ట్ చేశాడు. మరి ఈ కొత్త నిబంధన సంఘంలో నేను చెప్తున్న మాట తెలుసా? నీ తర్వాత నా తర్వాత ఎవరు ఉన్నారు? సరే, సహవాసం పైన పక్కన పెట్టండి. సహవాసంలో ఎవరున్నారు? సారీ, నీ కుటుంబంలో ఎవరున్నారు? నీ కుటుంబంలో ఎవరున్నారు చెప్పండి అమ్మా. ఎవరున్నారు నీ కుటుంబంలో? మనం సింపుల్గా చెప్పగలిగిన మాట ఒకటి ఉంది, తిని మంచాలు ఇరగొట్టే వాళ్ళు ఉన్నారని చెప్పగలం. అంతకుమించి మనం ఏం చెప్దాం? ఒక్క మాటకి వంద రకాలుగా రూల్స్ తీసేవాళ్ళు ఉన్నారని చెప్పగ చెప్పగలం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ సంవత్సరం ప్రభు మనకి ఇచ్చిన పాటలు అదే దాని యొక్క భావం ఏంటంట, ప్రాణ ప్రియుడా యేసయ్యా. ఎవరి కోసం? మీ వాస్తవానికి మీరు పాడారు, చాలా బాగా చక్కగా పాడారు. అసలు సింగర్లు కూడా సరిపోరు, అంత బాగా పాడారు. సింగర్లు కూడా సరిపోరు, అంత బాగా పాడారు. దాన్ని బట్టి నా దేవునికి మహిమ కలుగును గాక. అయితే నిజంగా ఈ సంవత్సరం కోసం దేవుడు నన్ను దాచిపెట్టాడని నువ్వేం చేస్తున్నా? నువ్వేం చేస్తావు? ఈరోజు ఈ సంవత్సరపు ప్రార్థనలో నీ బిడ్డలు ఎలా మార్చబడని ప్రార్థన చేసావు? ఈ సంవత్సరపు ప్రారంభంలో నీ ప్రార్థన ఏంటి? అందుకనే రేపు మన ఆన్లైన్ ప్రేయర్లో మనం చేయబోతున్న ప్రార్థన అంశం ఇదే. మన బిడ్డలు నిశ్చయంగా మన కోసం గోజాడే వాళ్ళుగా మార్చబడాలి. హల్లెలూయా. అందుకనే వచ్చే వారం నుంచి కనీసం రెండు వారాల పాటు ప్రతి కుటుంబంలో కృతజ్ఞతగా ప్రార్థన చేయబోతున్నాం. ప్రతి కుటుంబంలో ప్రతిరోజు అందరు గ్యాదర్ అవ్వాలి. అంత మాత్రమే కాదు, కనీసం గంట గంటన్నర ఆ కుటుంబం కోసం మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్తున్నాను, నువ్వు ప్రార్థన చేసుకోవాల్సిన అంశం ఏందో తెలుసా? మనం ఎంత సంపాదించి ఏది చేసినా కానీ మన మన కోసము మనము ఒకరిని దేవుని కోసం మన ఇంట్లో తయారు చేయగలగాలి.
మన కోసం మన ఇంట్లో ఒకరిని దేవుని కోసం తయారు చేయగలగాలి. నీ కష్టం చూసినప్పుడు చెప్పకుండా రూమ్ వేసుకుని ప్రార్థన చేసుకుని తయారు చేయాలమ్మా. నీ బాధ ఉన్నప్పుడు నీ బాధ ఉన్నప్పుడు పక్క పోయి కూర్చొని, లేకపోతే మందిలో వచ్చి కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. రోడ్డు పోతే ఒక అమ్మ అడుగుతుంది, ఏంద్రా ఎక్కడికి వెళ్తున్నా? మా నాన్నకి ఏదో బాగలేదు అంటున్నాడు, మా నాన్న ఏదో ఏదో ఒక కొటేషన్ వేసాడంట, మా తమ్ముడు ఏదో ఉద్యోగానికి ట్రై చేసుకుంటున్నాడు, మా చెల్లి ఏదో రన్నింగ్ రేస్లో పాల్గొంటుంది, అయితే పోయి కాసేపు ప్రార్థన చేద్దాం అన్నవాళ్ళు కావాలి. ప్రైజ్లో హల్లెలూయా. అసలు ఎంత బాగుంటుంది మా, అసలు ఎంత బాగుంటుంది. ఇక పక్కన వాళ్ళతో మనకి ఎందుకుమా, ఎంత సౌఖ్యంగా ఉంటుంది మా. ఒకరి కోసం మైకుల కోసం లీడియా ప్రార్థన చేసుకుని, లీడియా కోసం మైకులు ప్రార్థన చేసి, ఆరాధన కోసం జ్యోత్స్న ప్రార్థన చేసి, జ్యోత్స్న కోసం గ్రేస్ ప్రార్థన చేసి, గ్రేసీ కోసం ఆరాధన ప్రార్థన చేసి, ఇట్లా ఒకరి కోసం ఒకళ్ళు వాళ్ళ చదువు కోసం, వాళ్ళ పరిస్థితుల కోసం, వారి మంచి భవిష్యత్తు కోసం ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుంటుందమ్మా. అందుకే చెప్ ఎవరు చెప్పని మాట చెప్తున్నాడు, నేను అందరూ పోయే దారిని, లోకులందరూ పోయే దారిలో నేను వెళ్తున్నాను, కానీ నువ్వు భయపడబాక, నా దేవుడు నీతో మాట్లాడతాడు, నా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు, నా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నా దేవుడు త్వరలో రాబోతున్నాడు. ఆయన రాక లేట్ అయితే ఏం జరిగిద్ది? ఆయన రాక లేట్ అయితే ఏం జరిగిద్దమ్మా? ఆయన రాకడ లేట్ అయితే మన పోకడ జరిగిద్ది. ఆయన రాకడ వస్తే దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఆయన రాకడ లేట్ అయితే మన పోకడ జరిగిద్ది. మన పోకడ మనతోనే పోతే మన కుటుంబ పరిస్థితి ఏంటి? గుంటె నక్కలు సింహంలాగా తిరుగుతూ ఉన్నాయండి. మారు వేషాలు వేసుకుని దీనత్వం కలిగి గొర్రెల్లాగా మోసం చేయటానికి, ఆచారంగా నడిపించడానికి, అబద్ధ భక్తిలో నడిపించడానికి ఏం చేయగలవు? సత్యాన్ని తెలుసుకుని నీవు, సత్యాన్ని ఎరిగి నీవు, హల్లెలూయా, నీవే కనుక సత్యాన్ని ఎరిగి సత్యాన్ని తెలుసుకొని నీవు కనుక ఈ మార్గంలో నీ కుటుంబంలో ఎవరినైనా ఒకరిని స్థిరపరచలేదే అనుకో. నాకు చాలా నచ్చిన విషయం ఏం తెలుసా? నోవాహుతో దేవుడు మాట్లాడితే ఏం జరిగింది? ఏం జరిగింది? నోవాహు ఎనిమిది మందిని, అంత మాత్రమే కాదు, పశువుల్ని, మృగాల్ని, పక్షులను, పురుగులను రక్షించుకుంటానికి వాడిని కట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నా దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మరి దేవుడు నీకు అలాంటి ఆత్మని ఇచ్చాడు కదా, నీకు అలాంటి కృపని ఇచ్చాడు కదా, నీ ఇంట్లో ఎవరైనా తయారు చేయమ్మా.
ఈ ఇంట్లో ఎవరైనా తయారు చేయమా? నీ కుటుంబంలో ఎవరైనా తయారు చేయమా? కంపల్సరీ నీకున్న వారిలో మాటినే వాళ్ళు ఉంటారు. కంపల్సరీ నీ కుటుంబంలో ఉన్న వారిలో నీ మాట వినేవాళ్ళు కంపల్సరీ ఉంటారు. వాళ్ళని తయారు చేయగలవా? వాళ్ళని తయారు చేస్తే నేను చెప్తున్నాను, నీకు ఆదరణ దొరికిద్ది అంతే. ప్రైజ్ లార్డ్. డబ్బులు పెడితే దొరికేది కాదు. కాబట్టి ఈ రాత్రి నాతో దేవుడు మాట్లాడిన మాట ఏందో తెలుసా? ఎవరైనా సరే ఒక్కళ్ళ ఆత్మీయులు నా ఇంట్లో తయారు చేయాలి, నా కుటుంబంలో తయారు చేయాలి, నా సంఘంలో తయారు చేయాలి. దేవుడు నాకు ఇచ్చాడు. అందుకే చెప్తున్నాను, నిన్ను ఒక ఆత్మీయురాలుగా తయారు చేయాలని. నేను ఎందుకు నేను తీర్మానం తీసుకున్నాను, నిన్ను ఒక ఆత్మీయమైన బిడ్డగా నేను తయారు చేయాలని. నీకో నువ్వు ప్రార్థన చేస్తున్నావు, బాగానే ఉంది. నీ ప్రభువు రాక లేట్ అయితే మరి పరిస్థితి ఏంటి అమ్మా? ప్రభువు రాక లేట్ అయితే పరిస్థితి ఏందమ్మా? హల్లెలూయా, హల్లెలూయా. ఇక మంచి, అందుకని బైబిల్ చెప్పింది ఇరవై ఐదు అధ్యాయము ఆది కాండం ఎనిమిదో వచనం, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి లిడే మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి నొంది తన పితరుల యొద్దకు చేర్చబడిన. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అబ్బ అబ్రహాం గురించి రాస్తూ ఏమన్నాడంటే, అబ్రహాము నిండు వృద్ధాప్యము. అబ్రహాం ఎన్ని సంవత్సరాలు బతికాడు? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బతికాడు. ఈ నూట డెబ్బై ఐదు సంవత్సరాల కంట బైబిల్ చెప్పిన మాట ఏంటంటే, అబ్రహాము నిండు వృద్ధాప్యముకు వచ్చిన వాడై మంచి ముసలితనమందు తన ప్రాణం విడిచిన ఉంటుంది. కానీ ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు బతికాడు. ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు బతికాడు? నూట ఎనభై సంవత్సరాలు బతికాడు. నూట ఎనభై సంవత్సరాలు బతకడం మంచి ముసలితనమా, నిండు వృద్ధాప్యమా? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బతకటము నిండు వృద్ధాప్యమా, మంచి ముసలితనమా? చెప్పండి. హల్లెలూయా. నూట ఎనభై గొప్పది కదా. కానీ ఆ విధంగా ఇస్సాకు గురించి రాయబడదు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏం తెలుసా? అబ్రహాము నిండు వృద్ధాప్యమందు, కానీ ఏం తెలుసా, మంచి ముసలితనమందు తన ముసలితనంలో ఒక కుమారుని కని ఆ కుమారుడిని ప్రార్థన పరుడుగా మార్చేశాడు. హల్లెలూయా. ఈ విధంగా బైబిల్ మొత్తంలో ఎక్కడ రాస్తున్నదో, చెప్పాలి. ఈ విధంగా బైబిల్ ఇంకెక్కడ రాసి ఉండదు. అందుకని ఆయన కోసం లిఖించబడ్డ మాట తెలుసా, ముసలితనమున ముసలితనమున ప్రాణం విడిచాడు. వృద్ధాప్యము ముసలితనము ప్రాణం విడిచాడంట. నేను చెప్తున్నాను, ఒకటే కోరుకుంటున్నాను ఈ రాత్రి. ఏం కోరుకుంటున్నాను తెలుసా? నా తర్వాత, నీ తర్వాత నీ కుటుంబంలో నిన్ను మించిన వాళ్ళు లేవనెత్తబడాలి. అన్ని విషయంలో లేవనెత్తబడాలి. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో వాళ్ళ ఆయన మంచి ఉద్యోగస్తుడు. ఆయన ఎలాంటి ఉద్యోగస్తుడు అంటే వాళ్ళకి ఆరు నెలలకు ఒకసారి జీతం పెరుగుతూ ఉంటుంది అన్నమాట. జీతం పెరుగుతూ ఉంటుంది, రెండు వేలు మూడు వేలు అట్లా పెరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళ ఆవిడకి ఎంతున్నా కానీ తృప్తి ఉండదు, ఎంతున్నా కానీ తృప్తి ఉండదు. ఏం చేసింది, ఆమెకి మంచి ఇల్లు ఉంది, మంచి కారు ఉంది, దగ్గర దగ్గర ఒక మూడు వందల సవర్ల బంగారం ఉంది. మూడు వందల సవర్ల బంగారం. మనం మూడు సవర్లు నాలుగు సవర్లు బంగారం ఉంటేనే మాటినాం. మూడు సవర్లు నాలుగు సవర్లు బంగారం ఉందా అనుకో, ఇక చూసుకో, ప్రాణం కుటుంబంలో ఉన్న వాళ్ళ ప్రాణం మొత్తం ఆ బంగారం మీద ఉంటుంది అంతే. ఏమా వెంకయ్య గారు, అవునే కదా చెప్పాలి. ఒకవేళ గబక్కని దాన్ని అయిపోయి వాళ్ళు కాలం చేశారనుకో, వాళ్ళు కాలం చేసినాక కూతుళ్ళు వచ్చి, అల్లుళ్ళు వచ్చి, కొడుకులు వచ్చి, కోళ్ళు వచ్చి ఏం ఏం దేవులు మా అమ్మ దండ ఎక్కడ పెట్టింది, మా తాత బ్లాస్ట్ లైట్ ఎక్కడ పెట్టాడు, మా నాన్న ఆ గొలుసు ఎక్కడ పెట్టాడు అది అడుగుతారే కానీ ఏడ్చేవాళ్ళు ఉండరు. నేను ఒక చావు కార్యక్రమానికి వెళ్ళాను. వెళ్తే వాళ్ళ కూతురు కూర్చొని తెగ ఏడుతూ ఉంది. ఎడితే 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 ఏం చేసింది, పాట పాడమంటే మూతులు కొని పాట పాడుతుంది. అంటే పాటలు పాడతాం పిచ్చి. అంటే తల్లి చనిపోయిన ఏ తల్లి చనిపోయి బాధ కంటే ఏడుపు కంటే కూడా పాట పాడతాం ప్రాముఖ్యం ఆమెకి. ఈమెకి మూడు వందల సవర్ల బంగారం ఉంది, మంచి భర్తకు మంచి శాలరీ ఉంది, మంచి బిడ్డలు ఉన్నారు, మంచి ఇల్లు ఉంది, మంచి కారు ఉంది. కానీ ఆమె ఆశ ఏంటంటే ఇంకా డూప్లెక్స్ బిల్డింగ్ కట్టాలంట, లగ్జరీ బిల్డింగ్ కట్టాలంట, లగ్జరీ బిల్డింగ్ కట్టాలి, ఒక మంచి కారు తీసుకోవాలని చెప్పేసి అని ఆశతో ఏం చేస్తే నేను త్వరగా లగ్జరీ బిల్డింగ్ కట్టాలి, లగ్జరీ కారు కొనుక్కోవాలని చెప్పేసి ఆలోచించింది. టీవీ ఆన్ చేసింది అన్నమాట. కూర్చొని తిని అరక్క టీవీ ఆన్ చేసింది. ఆలోచించలేక ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది.
మీరు కనుక ఈ నెంబర్కి సంబంధిస్తే ఎట్లున్న వాళ్ళు అట్లా అయిపోతారని చెప్పేసి అని జ్యోతిష్యాన్ని సంబంధించాలని చెప్పేసి అని ఒక యాడ్ కనపడింది. ఆ జ్యోతిష్కుడు ఆ జ్యోతిష్కుడి పేరు రాసుకొని ఫోన్ చేసింది. సార్ సార్ ఒకసారి మా ఇంటికి వచ్చేసి మీరు కొంచెం చెప్పుకోండి అని చెప్పేసి అని పోయాడు. ఇంటికి పోయేలకే చూస్తేనేమో ఇంద్రభవనం లాగా ఉంది, అన్నీ ఇంద్రభవనం లాగా ఉన్నాయి. వీడికి అర్థం కాల, ఎంత బాగుంది తల్లి, నన్ను ఎందుకు పిలిపించుతున్నా బాబు అని చెప్పేసి అని, నన్ను ఎందుకు పిలిపించుతున్నా బాబు అని చెప్పేసి వాడికి అర్థం కాల. కూర్చున్నాడు. పోయి కూర్చున్నాక అడుగుతుంది, ఏ అడుగుతున్నాడు, అమ్మ ఏంటమ్మా మీ ప్రాబ్లం, ఆరోగ్యం బాగలేదా, సమస్యలు అంటే? ఏం లేదండి, నాకు అన్నీ బాగున్నాయి, మా ఆయనకి అన్నీ బాగున్నాయి, మా బిడ్డలకు అన్నీ బాగున్నాయి, ఇదిగో ఇదంతా నా సొంత ఇల్లు, కింద నేను ఉంటాము, పైన ఎవరైనా గెస్ట్ అయితే ఉంటాం కట్టుకున్నాము, మాకు ఏ బాధ లేదు, మా ఆయనకి మంచి ఉద్యోగం ఉంది, మా కారు ఉంది, అన్నీ బాగున్నాయి. మరి నన్ను ఎందుకు పిలిపించావంటే నాకు లగ్జరీ బిల్డింగ్ కావాలి, ఇది కాదు. నేను మా ఆయనతో చెప్తున్నాను లోన్ వేసుకొని లగ్జరీ బిల్డింగ్ కట్టు కొట్టుకు కట్టుకుందాము, ఇది అమ్మేద్దామంటే నా మాట ఇంట్లా. ఇంకొక మంచి కారు కొనుక్కుందాము, సొసైటీలో పేరు వచ్చిందని చెప్పేసి అంటే మా ఆయన మా మా ఆయన వింటలేదు. కాబట్టి ఇంకా మీరు ఏదన్నా వాస్తు దోషం చూసి చెబితే మేము లగ్జరీగా మార్చబడతామని చెప్పేసి అన్నప్పుడు ఈయనేం చేశాడు, కొన్ని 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 తీసేయమని చెప్పాడంట. ఇంట్లో కొన్ని కొన్ని తీసేయమని చెప్పాడంట. కొన్ని కొన్ని తీసేసి కొన్ని కొన్ని అమ్మేసేసేసి, నువ్వు మొత్తం కనుక ఇలా చేస్తే మీ ఆయన నీ మాట ఏంటమ్మా, నువ్వు కనుక నువ్వే తీసుకొని ఇవన్నీ తీసేసుకొని ఏ అంటే చివరికి ఫ్రిడ్జ్లో పెట్టే రిజర్వేటర్ ఏమంటారు దాన్ని, ఏమంటారు మాటని, ఫ్రిడ్జ్ పైన పెడతారు, ఇంతకుముందు టీవీలకు పెడతారు, ఏమో ఏందో అంటారు దాన్ని, స్టెప్లైజరు. ఎవరు చెప్పింది? స్టెప్లైజరా. ఆ స్టెప్లైజర్ కూడా తీసేయమని చెప్పాడంటమ్మా. ఆ స్టెప్లైజర్ వాళ్ళు కూడా మీరు దీవించబట్టలేదని చెప్పేసి అని. ఇక మొత్తం తీసేసినాక వాళ్ళ భర్త రెండు రోజులు క్యాంప్ పోయి ఊరికి పోయి ఊరికి పోయి క్యాంప్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేలేకే రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. వాళ్ళ ఆయన చూసేసేసి ఏంటే ఇవేమైపోయిందని చెప్పేసి అని గొడవ అయిపోయేసేసి కొట్టుకొని వేరుపడిపోయేసి కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయింది. కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయిందండి. ఎందుకమ్మా? మంచి భర్త, మంచి ఇల్లు, మంచి కారు, హ్యాపీగా తిని అమ్మా ఎంత బాగుంటుంది. ఏదైనా చేతనైతే ఒక మంచి చేద్దాం మన బిడ్డల కోసం, ఒక మంచి ప్రార్థనా పలుకు వారు తయారు చేద్దాం, ఒక మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇద్దాం, మంచి ఆత్మీయతను వాళ్ళకి నేర్పిద్దాం, ఆ ఆత్మీయత మార్గాల్లో వాళ్ళు నడిపిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు నేను చెప్తున్న మాట ఏం తెలుసా? మీలో వాక్యపు దీపం వెలిగించబడాలి. ఆమేన్. ఎప్పుడైతే వాక్యపు దీపం వెలిగించబడిద్దో మీ కుటుంబము వెలుగుతూ ఉంటుంది అంతే. అసమాధానానికి అవకాశం ఉండదంతే. నీ తర్వాత ఆ దీపం కంపల్సరీ నీ కోసం అనేక మంది ముట్టిస్తాం అంటాం. మొన్న మన క్యాండిల్ సర్వీస్లో కనుక ఒకళ్ళ క్యాండిల్ ఎలా ముట్టించామో అలా ముట్టిస్తాం. ఉన్నారా నీ ఇంట్లో? నీ ఇంట్లో ఉన్నారా? కంపల్సరీ మన ఇంట్లో ఎవరు ఉంటారంటే పాటలు పాడే వాళ్ళు ఉంటారు. మన ఇంట్లో ఎవరు ఉంటారంటే వాక్యం చదివే వాళ్ళు ఉంటారు. మన ఇంట్లో ఉంటారంటే అవసరమైతే వాక్యం చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ప్రార్థన చేసేవాళ్ళు కనపడరు. మన ఇంట్లో ప్రార్థన చేసేవాళ్ళు కనపడరు. కృప ఏంటంటే ఈరోజు అనేక మంది సేవకులకి ప్రార్థన చేస చేయవలసిన అవసరమే లేదు. ప్రార్థన చేయవలసిన అవసరమే లేదు. ఈరోజు ఒక ప్యాషన్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. సేవకులు ఎలా ఉంటే విశ్వాసులు ఇంకెలా ఉంటారు? నేను ఎవరి గురించి చెప్పాలనుకోవట్లేదు. నేను చెప్తున్నది ఒకటే, నీవు ఈ లోకాన్ని ఒకవేళ విడిచిపెడితే, లేకపోతే అనారోగ్యంతో మంచం మీద ఉంటే, బాగా లేక మంచం మీద ఉంటే, నీకోసం ఒక గంట మోకరించేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, ఒక పూట ఉపవాసం ఉన్నవాళ్ళు సంపాదించుకున్నావా? ఉందా నీకు ఆస్తి? ఉన్నారు ఎవరైనా? నీ ఇంట్లో వాళ్ళు, నీ ఇంట్లో వాళ్ళు దానికోసం ప్రయాసపడండి, దానికోసం ప్రార్థన చేసుకోండి. నువ్వు గనక అలాంటి వాళ్ళు గనక ఉన్నారనుకో, భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా మనం వెళ్ళిపోవచ్చు. నా కూతురుంది, వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేసుకోవడానికి. నా కొడుకున్నాడు, ఇంకా ఆత్మీయంగా నడిపించుకోవటం కోసం. హల్లెలూయా. అది చెప్పగలగలమా? అది చెప్పగలగలమా? ఇంకేమొద్దు. నా కూతురు ఉంది, లేకపోతే నా కొడుకున్నాడు, నా కొడుకు కుటుంబానికి నా కొడుకు చాలు, నా కూతురు కుటుంబానికి నా అల్లుడు చాలు, నా మనవరాల కుటుంబానికి నా మనవడు చాలు అని చెప్పగలగలమా? ఇంకేమొద్దుమా, చక్కగా మార్చబడతాయి కుటుంబాలు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.